అన్న పక్కకి రా, నన్ను పక్కకి రా, విజువల్ తీసుకొని.
అధ్యక్షుడు వైఎస్ షర్మిలారెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ మరి మనోహర్ గారిని వేదిక మీదకి కోరుతున్నాం. అదేవిధంగా మరి
Incoming voice call from City.
బాబు దగ్గరలోకి వచ్చారు, వైఎస్ షర్మిలమ్మ గారు వస్తున్నారు. అందరూ కూడా దయచేసి అందరూ కూడా సహకరించవలసిన కోరుతున్నాం. షర్మిలారెడ్డి గారి స్వాగతం పలక పలకవలసిందిగా ఆ నాయకత్వాన్ని మనందరం కూడా బలపరుస్తాకి.
Thank you sir, thank you Shri Ashok అనేటువంటి మిత్రుడు వారి యొక్క పెయింటింగ్ చేశారు. Thank you Ashok గారు. రాజా గారు జాయినింగ్ గారు ఈరోజు వారు లాంఛనంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. వారికి సాదర స్వాగతం. అదేవిధంగా ఒక్క పది నిమిషాలు మీరు అందరూ తప్పుకుంటే కొన్ని జాయినింగ్స్ ఉన్నాయి. బాబ్జీ గారు దయచేసి, బాబ్జీ గారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తనయ కుమార్తెకి స్వాగతం పలకడానికి వైఎస్ షర్మిల గారికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మనకి ఇలా షర్మిలారెడ్డి గారు చూస్తుంటే మన గతంలో పదిహేనేళ్ల క్రితం రాజశేఖర రెడ్డి గారు ఇరవై సంవత్సరాల ప్రతిపక్ష నాయకులుగా మనం ఆహ్వానించిన తీరు గుర్తొస్తుంది. మరి అందరూ కూడా ఆ స్పందన ఇవాళ చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ ఈ వేదిక మీద మరి వైఎస్
చేస్తారు. పెద్ద నాయకులు కానీ చిన్న నాయకులు కానీ ఎవరు భయపడకండి. మనం ఈ రోజున రెండు నెలల వ్యవధి ఉంది మనకి. ముఖ్యమంత్రి అయ్యారు షర్మిలారెడ్డి గారు కూడా అదే ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నాం. రోజు కూడా మనం మన జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి. పోలవరం సమస్య ఉంది. నిర్వాసితులు అలో లక్షణాన్ని ఏడుస్తున్నారు ఈ రోజున. వాళ్ళకి మొత్తం వాళ్ళ ఇళ్ళ నుంచి పంపించేసి వాళ్ళకి ఎటు కాకుండా చేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా రోజు కూడా వాళ్ళ కన్నీళ్ళతోటి బాధపడతారు. ఆ తెలుగుదేశం వైసీపీ పార్టీ చేసిన పనులకి ఈ రోజు కూడా ఆ నిర్వాసితులు కళ్ళ నీళ్ళు కలుగుతున్నాయి. వాళ్ళ ఉసురు ఊరికే పోదు. ఈ రోజున ఆవిడ విజ్ఞప్తి చేస్తున్నాం, పోలవరం రైతుల్ని నిర్వాసితుల్ని ఆదుకోవాలి. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం పూర్తిగా జాతీయ ప్రాజెక్టు చేసినా సరే ఈ ప్రభుత్వాలు వాళ్ళ సొంత లాభం గురించి వారు బీజేపీతో కుమ్మక్కై కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు పూర్తిగా జాతీయ ప్రాజెక్ట్ చేసినా సరే దాన్ని ఫలించకుండా ఈ రోజు కూడా వాళ్ళు దిక్కు లేకుండా బతికే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరే ఆదుకోవాలని చెప్పి మీ అందరం చెప్తున్నాం అమ్మా.
ఆహ్వానించిన తీరు గుర్తొస్తుంది. మరి అందరూ కూడా ఆ స్పందన దోచుకున్నట్టు వ్యక్తి ఎవరైనా ఉన్నారండి ఈ రాష్ట్రంలో, అది దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అన్ని పక్కన పెట్టినట్టు వివాదాలు, మనం అందరం కలిసి పనిచేద్దాం, మీతో పాటు నేను నడుస్తా, నేను ఎక్కడికైనా వస్తా.
గొడవ పడతారు తప్పించి వాళ్ళు ప్రతీకారాలు తీసుకున్నారు తప్పించి ఎమ్మెల్యే స్థాయి, మంత్రుల స్థాయి, అసెంబ్లీలో బూతులు తిడుతుంటే మన పిల్లలు కూడా అందరూ కూడా ఒక్కసారి
అంటే ఒక అరుంధతిగా కేకమ్మా.
ఏమిటంటే వారి పంచబట్టింది ఒకటే, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలో రావాలి నెరవేర్చడానికి మన ముందుకు వచ్చింది రాజన్న బిడ్డ షర్మిలమ్మ. కాబట్టి షర్మిలమ్మ నాయకత్వం వర్ధిల్లాలి. ఇలాగే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు షర్మిలమ్మ గారి నాయకత్వంలో మన
జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు ఏఆర్వి
జగనన్న గారు వైసీపీ అధికారంలో ఉంది. జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలలో చేసిన అప్పులు, చెల్లింపులు అన్నీ కలుపుకుంటే అక్షరాల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు. పాతది ఇప్పటిది అన్నీ కలుపుకుంటే ఈరోజు అప్పు పదకొండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల అప్పు ఆంధ్ర రాష్ట్రానికి ఉంది. ఇది ఈనాటి ఆంధ్రప్రదేశ్ వాస్తవం. పోనీ ఇన్ని డబ్బులు తెచ్చారు కదా, ఇన్ని లక్షల కోట్లు తెచ్చారు కదా, ఎనిమిది లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ మీద మీరు ఖర్చు పెట్టామని చెప్తున్నారు కదా, మేము అభివృద్ధి చేశాము రండి చూపిస్తామని చెప్తున్నారు కదా, మరి ఇంత డబ్బు మీకు ఎక్కడైనా కనిపిస్తుందా? మనకు స్పెషల్ స్టేటస్ వస్తే మన రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోయేది ఎకానమీలో. సరే, రాలేదు. రాకపోతే ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు చేశారు. పోనీ ఆ ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుతో ఏదైనా డెవలప్మెంట్ జరిగుంటే, అట్లైనా పరిశ్రమలు వచ్చుంటే, అట్లైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయి ఉంటే మన రాష్ట్రం ఎక్కడికో పోయింది. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు కదా, మరి కనీసం మనకు ఒక మెట్రో ఉందా? ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కనీసం ఒక మెట్రో కూడా లేదు. విశాఖపట్నంలో లేదు, విజయవాడలో లేదు, ఇక ఎక్కడా లేదు, కనీసం ఒక మెట్రో కూడా లేదు. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు కదా, రాజధాని కట్టారా? అసలు రాజధాని ఉందా? చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అన్నారు, సింగపూర్ లాగా చేస్తానన్నాడు, త్రీ డి గ్రాఫిక్స్ చూపించారు, ఆకాశంలోనే సినిమా చూపించారు, కట్టేస్తాడు కాబోలు అనుకున్నారంతా. తీరా చూస్తే ఏమీ కాలేదు. జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. పోనీ ఇప్పుడైనా మనకు రాజధాని వస్తుందా అనుకుంటే మూడు రాజధానీలు అన్నారు. మొత్తం అంతా కన్ఫ్యూజనే. ఆఖరికి ఎక్కడ ఏది రాజధాని ఉందా లేదా అంటే అసలు మూడింట్లో ఒకటైనా ఉందా అంటే మూడు లేదు కదా, ఒకటి కూడా రాజధాని కాలేదు. ఇది ఈరోజు వాస్తవం. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు, ఈరోజు రాజధాని కూడా లేదు. పోనీ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు కదా, పోనీ పోలవరమైనా కట్టారా? అసలు పోలవరం ప్రాజెక్టు ఈ ప్రాంతానికి కూడా చాలా ముఖ్యమైన ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్ట్. పోలవరం ప్రాజెక్టు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో అప్పుడే దానికి ప్లాన్ చేసి కట్టాలనుకుంటే అంత పెద్ద ప్రాజెక్టు కట్టాలంటే ఏ ముఖ్యమంత్రి సాహసం చేయలేదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరం ప్రాజెక్టు తప్పనిసరి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు పదివేల కోట్ల రూపాయల అంచనాతో ఇరవై లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తుంది ఈ ప్రాజెక్ట్ అని పోలవరం ప్రాజెక్టుకు రూపకల్పన చేసి పోలవరం ప్రాజెక్టును ప్రారంభించాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఉండగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పనులు చేసిందే. ఇక ఆ తర్వాత ఎవరైనా దాన్ని ముట్టుకున్నారా అంటే ఎవరు దాన్ని దిక్కు కూడా చూసిన పాపాన పోలేదు. చంద్రబాబు గారు అన్నారు, విభజన హామీలో మనకి పోలవరం ప్రాజెక్టుకు తొంభై పర్సెంట్ తొంభై శాతం నిధులు కేంద్రమే ఇవ్వాలి. అంటే అధికారంలో పది సంవత్సరాలుగా బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీయే మన పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన తొంభై శాతం నిధులు ఇవ్వాలి. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయ్యే నాటికి చంద్రబాబు గారు చెప్పిన మాట, నేను అదే పనిగా స్పెషల్ స్టేటస్ కోసమే పొత్తు పెట్టుకుంటున్నాను అని చెప్పారు. బీజేపీ పార్టీతో మంత్రి పదవులు కూడా తీసుకున్నారు. తీరా చూస్తే పోలవరం ప్రాజెక్టు కోసం నిధులేమైనా తెచ్చాడా అంటే లేదు, మాకు డబ్బులు ఇవ్వండి మేమే కట్టుకుంటామన్నాడు. పదహైదు వేల కోట్ల రూపాయలు ఏమో ఇప్పించుకున్నట్టున్నాడు. కానీ పోలవరం ప్రాజెక్టు మాత్రం పూర్తవ్వలేదు. ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలోనే పోలవరం ప్రాజెక్టు కట్టి చూపిస్తానని గొప్పలు చెప్పుకున్న చంద్రబాబు గారు ఈ రోజు వరకు పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే మనకు ఏ పెద్ద పరిశ్రమలు రాకపోయినా అన్నపూర్ణలాగా మన రాష్ట్రం మొత్తం అగ్రికల్చర్ మీదే బతికేయచ్చు. అంత గొప్ప ప్రాజెక్ట్, మొత్తం సౌత్ ఇండియాలోనే అతి పెద్ద ప్రాజెక్టు, అతి బ్రహ్మాండమైన అద్భుతమైన ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కల్లా పూర్తి చేస్తానని చెప్పారు. తీరా చూస్తే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టు కాస్ట్ అన్నారు. కానీ టీఎంసీ ఏమో తగ్గించారు సగానికి సగం. పోనీ అలాగైనా కట్టారా అంటే ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. కానీ ఆ యాభై ఐదు వేల కోట్లు పోలవరానికి పెట్టలేకపోయారు. పోలవరం ఏమో పూర్తి కాలేదు.
స్పెషల్ స్టేటస్, మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ వస్తే ఎన్నో పెద్ద పరిశ్రమలు వచ్చేవి. ఎందుకంటే ట్యాక్స్ రిడక్షన్స్ వస్తాయి, ఇన్సెంటివ్స్ వస్తాయి, పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తే మంచి ఉద్యోగాలు వస్తాయి. కానీ స్పెషల్ స్టేటస్ కావాలి అన్న ఇంగితము అధికారంలో ఉన్న వాళ్ళకి ఎందుకో అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మర్చిపోతుంది. చంద్రబాబు గారేమో స్పెషల్ స్టేటస్ కోసమే పొత్తు పెట్టుకుంటున్నాను పెట్టుకున్నానని చెప్పాడు. కానీ అధికారంలోకి వచ్చాక ఆ స్పెషల్ స్టేటస్ కోసం కొట్లాడిన వాళ్ళను సైతం కేసులు పెట్టాడు, జైల్లో పెట్టాడు. జగనన్న గారేమో ప్రతిపక్షంలో ఉన్నన్ని రోజులు స్పెషల్ స్టేటస్ పాట పాడాడు, సాగదీసి రాగం తీసి పాట పాడారు. ఆ తర్వాత ఆ తర్వాత ఎన్నో నిరాహార దీక్షలు చేశారు. పోలవరం ప్రాజెక్టు స్పెషల్ స్టేటస్ మనకు ఎందుకు రాదు అని చంద్రబాబు గారిని నిలదీసి మొత్తం ఇరవై ఐదు మంది ఎంపీలను రాజీనామా చేపిద్దాం, మూకుమ్మడి రాజీనామాలు చేపిస్తే బీజేపీ ప్రభుత్వం ఎందుకు ఇవ్వదో చూద్దాము స్పెషల్ స్టేటస్ అన్నాడు ఆ రోజు జగనన్న గారు. తీరా ముఖ్యమంత్రి అయినాక పోనీ జగనన్న గారు ఏమైనా చేశారా అంటే స్పెషల్ స్టేటస్ ఊసే లేకుండా పోయింది. స్పెషల్ స్టేటస్ గురించి పూర్తిగా మర్చిపోయారు. ఈ రోజు మనకు స్పెషల్ స్టేటస్ అన్న సంగతి, మనకు రావాలి అన్న సంగతి అటు టీడీపీకి కానీ ఇటు వైసీపీకి కానీ రెండు ప్రభుత్వాలకు మనకు స్పెషల్ స్టేటస్ తెప్పించాలి, ఇప్పించాలి అన్న ఇంగితం లేకపోయింది. రెండు ప్రభుత్వాలు ఉన్నాయి, ఒకటి పాలక పక్షం, ఒకటి ప్రతిపక్షం, ఒకటి వైసీపీ, ఒకటి టీడీపీ, ఒకటి జగనన్న గారు, ఒకటి చంద్రబాబు గారు. వీళ్ళిద్దరికీ జనాలు ఓట్లేశారు, ఎమ్మెల్యేలను ఇచ్చారు, ఎంపీలను ఇచ్చారు. కానీ బీజేపీకి మన రాష్ట్రం ఒక్క ఎమ్మెల్యేని ఇవ్వలేదు, ఒక్క ఎంపీని కూడా ఇవ్వలేదు. అయినా ఈ రోజు మన రాష్ట్రంలో రాజ్యం ఎవరు ఏలుతున్నారు అంటే బీజేపీ పార్టీ రాజ్యం ఏలుతుంది. మొత్తం ఇద్దరు వైసీపీ అయినా టీడీపీ అయినా, జగనన్న గారైనా చంద్రబాబు గారైనా, మొత్తం టీడీపీ అయినా వైసీపీ అయినా మొత్తం బీజేపీ పార్టీకి బానిసలైపోయారు. వీళ్ళు బీజేపీ పార్టీకి బానిసలు అవడమే కాకుండా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మొత్తము బీజేపీ పార్టీకి బానిసలు చేయాలని చూస్తున్నారు. బీజేపీ పార్టీ రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు సంవత్సరానికి, అంటే పది సంవత్సరాలలో ఇరవై కోట్ల ఉద్యోగాలు. పోనీ మన ఆంధ్ర రాష్ట్రంలో కనీసం ఒక్క కోటి ఉద్యోగాలైనా పది సంవత్సరాలు వచ్చాయా అంటే రాలేదు. పది లక్షల ఉద్యోగాలు కూడా లేవు, లక్ష ఉద్యోగాలు కూడా లేవు. మరి ఎందుకు బీజేపీ పార్టీకి దాహో దాసోహం అంటున్నారు? ఒక్క రకంగా అయినా ఒక్క రకమైన మేలు కూడా చేయలేదు. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంది. మన రాష్ట్రాన్ని, వైజాగ్కే కాదు మన రాష్ట్రానికే తలమానికం విశాఖ స్టీల్ ప్లాంట్. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ ను కూడా ప్రైవేట్ చేస్తామని, ప్రైవేట్ అయిపోతుందేమోనని ముప్పై వేల మంది ఉద్యోగస్తులు అక్కడ బాధపడుతున్నారు. అసలు ఇది మన రాష్ట్రానికి చెందిన ఆస్తి. ఇది వాళ్ళ ముప్పై వేల ఉద్యోగస్తులకు సంబంధించిన విషయం కాదు. ఇది మన రాష్ట్రానికి చెందాల్సిన ఆస్తి, రాష్ట్రానికి చెందిన గొప్ప తలమానికం లాంటి కిరీటం లాంటి ఆస్తి ఇది వైజాగ్ స్టీల్ అనేది. స్టీల్ అన్నది one of the major industries. Steel అన్నది ప్రతి దాంట్లో వాడే అంశం. కనుక దీన్ని మనం కాపాడుకోలేకపోతే, ఇది ప్రైవేటీకరణ అయిపోతే, పక్కనే జింక్ ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేశారు. ఆ ఉద్యోగాలకు అసలు మొత్తం భరోసా లేకుండా పోయింది. వాళ్ళని మొత్తం తీసేశారు, ఫ్యాక్టరీ మూసేశారు. ఇప్పుడు దాంట్లో వేదాంత వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తారు. అంటే ఈ ముప్పై వేల మందిని ప్రైవేటైజ్ చేస్తే ఈ ముప్పై వేల మందిని మొత్తం అందరికీ ఉద్యోగాలు పోతాయి. మేము కొట్లాడాము అని చెప్తున్నారు ఈరోజు సజ్జల గారు. అదే పనిగా ప్రెస్ మీట్ పెట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం మేము చేసే ప్రయత్నం మేము చేశాము, ప్రైవేటైజ్ కాకుండా మేమే ఆపాము అని చెప్తున్నారే. మరి మీరు అంత భరోసా కల్పిస్తే ఈ రోజు వాళ్ళు మూడు సంవత్సరాలుగా ఎందుకు సమ్మె చేస్తున్నారు? మీరు చేయాల్సిందల్లా చేశాము అని మీరు చెప్తున్నారే, అసలు ఏం చేశారు మీరు? అసెంబ్లీలో ఒక రెజల్యూషన్ పాస్ చేసి ఊరుకుంటే మీ పని అయిపోయిందా? అసలు మీ రంగమైనా, మీ స్థలమైనా, మీ అధికారంలో ఉన్న, మీ చేతుల్లో ఉన్న అసెంబ్లీలో మీరు పాస్ చేస్తే ఎంత, చేయకపోతే ఎంత? మీరు కొట్లాడాల్సింది పార్లమెంటులో కదా. మీకు ఇరవై రెండు మంది ఎంపీలను ప్రజలు ఆంధ్ర ప్రజలు ఇస్తే కనీసం ఆ ఇరవై మంది ఇరవై రెండు మంది ఎంపీలైనా కొట్లాడాలి కదా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ కావడానికి వీల్లేదు అని. మూకుమ్మడిగా ఆ రోజు స్పెషల్ స్టేటస్ కోసం రాజీనామాలు చేద్దామన్నారు కదా. మరి ఇప్పుడు మూకుమ్మడిగా ఎందుకని విశాఖ స్టీల్ కోసము వైసీపీ ఎంపీలు రాజీనామాలు చేయడం లేదు అని అడుగుతున్నా. అది కదా కొట్లాడడం అంటే. కనీసం ఇరవై రెండు మంది ఎంపీలు కాదు కదా, కనీసం ఆ విశాఖపట్నం ఆ ఉత్తరాంధ్రకు చెందిన వాళ్ళైనా కనీసం వాళ్ళైనా కూడా కొట్లాడాలి కదా, వాళ్ళైనా రాజీనామాలు చేయొచ్చు కదా. ఒక్కడైనా రాజీనామాలు చేస్తామని చెప్పలేదు. ఎవడికి వాడు వాడి పదవులు ముఖ్యమే, వాళ్ళేమో బాగుండాలి. స్వలాభం కోసం ప్రజలు ఎప్పుడు తాకట్టు పెట్టినా సరే, దేనికి తాకట్టు పెట్టినా సరే అలా తయారైంది ఇప్పుడు ప్రభుత్వం. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. మళ్ళీ చెప్తున్నాం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ హెచ్చరిస్తున్నాం. బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్న పార్టీలు వైసీపీ పార్టీ, టీడీపీ పార్టీ. మన కంటికి కనిపించినా కనిపించకపోయినా ఈ రెండు పార్టీలు బీజేపీ పార్టీకి బానిసలు. బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్న పార్టీ. ప్రజలందరి దగ్గరికి వెళ్ళండి, ప్రతి కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి చెప్పాల్సింది ఇదే. తెలుగుదేశం పార్టీకి ఓటేసినా బీజేపీ పార్టీకి ఓటేసినట్టే, వైసీపీకి ఓటేసినా బీజేపీ పార్టీకి ఓటేసినట్టే. ఈ రెండు పార్టీలలో ఏ పార్టీకి, జనసేన పార్టీకి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే. ఈ మూడు పార్టీలలో ఏ పార్టీకి ఓటేసినా అది నేరుగా బీజేపీ ఖాతాలోకే పోతుంది. బీజేపీ ఇక్కడ రాజ్యం ఏలుతుంది. ఇక్కడ ఇప్పుడు వైసీపీ అయినా టీడీపీ అయినా బీజేపీకి బానిసలయ్యారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా బీజేపీకి బానిసలను చేయాలని చూస్తోంది వైసీపీ టీడీపీ పార్టీలు. మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త రానున్న డెబ్బై రోజుల్లో మీరు మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలాగా మారాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలాగా మారాలి. ఒక్కొక్కరు ఎంత చేయగలరో అంతా కాంగ్రెస్ పార్టీ కోసం చేయాలి. ఈ విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఈ విషయాలు ప్రజలకు వివరించి చెప్పాలి. బీజేపీ అంటే ఎవరో కాదు, బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. బీజేపీ ఎక్కడో లేదు, ఆంధ్ర రాష్ట్రంలో వీళ్ళలోనే ఉంది. బీజేపీ ఇక్కడే వీళ్ళలోనే ఉంది అని చెప్పాలి. ప్రతి ఒక్కరము ప్రతి గడప తట్టాలి, ప్రతి తలుపు తట్టాలి, ఎన్ని సంఘాలను వీలైతే అన్ని సంఘాలను కలవాలి. ఈ విషయాలన్నీ వివరించి చెప్పాలి. మళ్ళీ పొరపాటున వైసీపీ కానీ టీడీపీ కానీ అధికారంలోకి వస్తే మళ్ళీ స్పెషల్ స్టేటస్ రాదు. మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు స్పెషల్ స్టేటస్ వచ్చే క్వశ్చనే లేదు. అందుకే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే స్పెషల్ స్టేటస్ వస్తుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన మొట్టమొదటి సంతకం ఆయన పెడతానన్నది ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ మీద. కనుకనే చెప్తున్నా, స్పెషల్ స్టేటస్ మనకు కావాలి అన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. పోలవరం ప్రాజెక్ట్ మనకు పూర్తవ్వాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మనకు రాజధాని కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. విశాఖ స్టీల్ ప్రైవేటైజ్ కాకుండా కాపాడుకోవాలన్నా మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ప్రతి ఒక్కరం పనిచేద్దాం. నేను శ్రమ వంచన లేకుండా పనిచేస్తా. మీరు చేస్తారా? నేను రెడీ, మీరు రెడీయా? మీరు రెడీయా? మీరు రెడీయా?